Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
పెన్షన్స్ ఒక్కటే అన్ని కేటగిరీల్లో కూడా మనం డిజేబుల్ అవ్వచ్చు, విడో అవ్వచ్చు, వీవర్స్ అవ్వచ్చు, ఫిషర్ మ్యాన్ అవ్వచ్చు, అభయహస్తం అవ్వచ్చు, ఈ పెన్షన్స్ అన్నీ కలుపుకొని నెలకి ఒక్క మన ఉదయగిరి నియోజకవర్గానికే 17 కోట్ల 58 లక్షలు, 58 లక్షల రూపాయలు మనం ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. టోటల్ పెన్షన్స్ 39,867 పెన్షన్స్ మన ఉదయగిరి నియోజకవర్గంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే మనకున్న జనాభాలో 90,000 కుటుంబాలు చూసుకుంటే రఫ్గా 3 లక్షల పైన ఉంటే దాంట్లో 40,000 మందికి డైరెక్ట్గా పెన్షన్ బెనిఫిట్ వెళ్తూ ఉంది. సో ఈ 3,000 నుంచి 4,000 చేయడం కానీ, లేకపోతే వికలాంగుల పెన్షన్ 3,000 నుంచి 6,000 చేయడం కానీ, 15,000 చేయడం కానీ, ఇవన్నీ చూసుకుంటే ఈ బర్డెన్ అంతా కూడా అధిక మొత్తంలో వెల్ఫేర్ స్కీమ్స్కి వెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే మనం హౌసింగ్ ఒకటి చూసుకుంటే గత జగనన్న కాలనీ అని చెప్పి గత గవర్నమెంట్లో గత 5 ఏళ్లలో కూడా 6,893 ఇళ్ళు శాంక్షన్ చేస్తే వాళ్ళు కంప్లీట్ చేసింది ఏంటంటే 1,053 ఇళ్ళు కంప్లీట్ చేశారు. 1,053 ఇళ్ళు కంప్లీట్ చేశారు. మా ఎస్సీ, మా ఎస్టీ, మా బీసీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పొద్దులు వస్తాం చెప్తానే ఉంటారు. ఆయన చేసింది 1000 ఇళ్ళు కంప్లీట్ చేశారు, మిగతా అన్ని గాలి కుదిరేశారు. అలాగే ఇన్ని అంతకుముందు కూడా మళ్ళీ ఇంకో PMAG అనే పథకం కింద 2,200 అయితే దాంట్లో కంప్లీట్ చేసింది 300 ఇళ్ళు. మనకిప్పుడు హౌసింగ్ కోసం రిక్వెస్ట్ సిస్టమ్ రెడీ చేసి ఉంటే ఆ సర్వే ప్రకారం 8,842 ఇళ్ళు రిక్వెస్ట్ వచ్చి ఉన్నాయి మనకి ఈ రోజుకి. ఇళ్ళు తర్వాత స్థలం లేని పేదలకి రూరల్ అయితే 3 సెంట్లు, మన ఉదయగిరి నియోజకవర్గంలో 3 సెంట్లు స్థలం ఇస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఎంతండి? 1 సెంటు. 1 సెంట్లో ఏం ఇళ్ళు కడతారు, ఎంతమంది ఉంటారు అనేది వారికే తెలియాలి. అది 3 సెంట్లు మన బాబు గారు 3 సెంట్లు దీన్ని ఇవ్వాలని చెప్పి, అలాగే ఇల్లు లేని ప్రతి పేదవాడికి 3 సెంట్లు ఇల్లు ఇచ్చి ఇల్లు కట్టించాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది.